సో ఇంటి దగ్గర నుంచి అయితే బయలుదేరడానికి అయితే రెడీ అయిపోయేసాను. సో
ఇంటి దగ్గర నుంచి అయితే పొలానికైతే వచ్చేసానండి. సో చూసారు కదా, నేను వచ్చిన కాసేపటికే విచిత్రంగా పక్షులు అయితే భలే ఎగురుతున్నాయండి. నేను ఇవి పక్షులనే అనుకున్నాను. నేను మా మావయ్య వాళ్ళని కనుక్కుంటే ఇవి పక్షులు కాదంట, గబ్బిలాలంట, అవి అడవి గబ్బిలాలని చెప్పారండి. నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. సో నేను వెంటనే వీడియో తీసుకున్నాను. సో చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉన్నాయో. వీటిని అడవి గబ్బిలాలు అంటారంట. ఇవి కొన్ని కాదండి బాబోయ్, చాలా చాలా ఉన్నాయి, వందల్లో ఉన్నాయి. సో చాలా ఉన్నసరికి వీడియో అయితే షూట్ చేశాను. ఇవన్నీ కలిసి చింత చెట్టు మీదకైతే వెళ్తున్నాయి. సో గాల్లో చూడండి ఎలా తిరుగుతున్నాయి.
ఎలా ఉందండి వీడియో? మీకోసం ఇంకొక వీడియో చూపిస్తాను, చూసేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. సో ఇదండి మా పొలం అండి. మా పొలంలో ఈ గడ్డి అయితే వేశారు. ఈ గడ్డిని ఆవులు ఎక్కువగా తింటాయండి. సో హైబ్రిడ్ గడ్డని అంటారు. సో ఈ గడ్డి తినడం వల్ల ఆవులు బాగా పాలు ఎక్కువ ఇస్తాయంటండి. మా ప్రాంతంలో ఎక్కువ మంది ఈ గడ్డినే వేస్తారు. ఈ గడ్డిని కోసి ఆవులకు మేతగా వేస్తారు. కటింగ్ మిషన్ ఉంటే కటింగ్ మిషన్తో కత్తిరించి వేస్తారు. సో నేను ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే, పొలానికి వెళ్ళాను, కాసేపటికే విపరీతమైన గాలి వచ్చింది. సో ఆ గాలికి చూసారా గడ్డి ఎంత వయ్యారంగా కదులుతుందో. సో చాలా బాగుంది చూసేందుకు. విజువల్స్ నాకైతే చాలా బాగా నచ్చింది. అందుకోసం వెంటనే వీడియో తీశాను. సో చూసారా గాలికి ఎలా కదులుతున్నాయో. నాకైతే భలే ఇష్టం అండి ఇలా కదులుతుండే గడ్డిని చూడడము. మీలో ఎంతమందికి ఇలా కదిలే గడ్డిని చూడడం ఇష్టమో నాకు కామెంట్ చేయండి. సో మీ అందరికి కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. Please subscribe my channel.